నిద్రమొహమా, నిద్రపోతున్నావు ఏందని యేసయ్య అన్నాడు అనుకో, విశ్వాసం ప్రభువా, ఏం విశ్వాసం, నువ్వున్నావుగా, ఇంత హాయిగా నిద్రపోయానంటే నీకు అర్థం కాలేదా ఎంత నీ మీద అనుకున్నాను. ఇందుకు నిరూపణగా ఇద్దరిని మీకు చూపిస్తే, ఒకటి ఏలియా, ఇంకొక ఆయన తెల్లవారి మరణదండన జరిగిద్దో ఏం జరిగిద్దో తెలియదు, పదహారు మంది సైనికుల మధ్య కమ్మగా నిద్రపోతున్నాడు. ఏ రేంజ్లో నిద్రపోతున్నాడంటే దోతొచ్చి లైవ్ అలాగ బయటికి తీసుకొచ్చి, గేట్ ఓపెన్ చేసి బయటికి తీసుకొచ్చి వీధిలో నిలబెడితే అబ్బా దర్శనం సూపర్ అనుకుంటున్నాడు. పేతురును అడుగుతా, ఏమయ్యా యాకోబును ఖడ్గంతో చంపారు, నీ గతి ఏమైందో తెల్లారి తెలీదు, తెల్లవారి నీకు తీర్పు, అసలు నిద్ర ఎట్టొచ్చింది? అప్పుడు పేతురు ఏమంటాడు? ఏమంటాడు చెప్పండి ఒకసారి చెప్పండి. నా ప్రభు సెలవు లేక నా మీద చెయ్యి వెయ్యగలవాడెవడు? ఆయనేందో నాకు తెలుసు అంటాడు. ఎవరు? ఆయనేందో కాస్త నాకు తెలుసులే, అందుకే నాకు చింతలేదు. నేను నమ్మిన వానిని ఎరుగుదును, భయము నాకెందుకు. మార్చి పాడుకో, నీ ఇష్టం. నన్ను బలపరచువాని అందే సమస్తము నే చేయగలను, నన్ను బలపరచు
వాని యందే సమస్తము నే చేయగలను.
దేవునికి మహిమ. అంతేగాని నిద్ర లేకుండా ఆలోచించటాలు, సావులు బతుకులు అంటాలు, నిద్ర పట్టట్లేదు, మాత్రలు మింగుతున్నాను అన్నయ్య, మాత్రలు మింగుతున్నాను అన్నయ్య, అది బలవంతపు నిద్ర. ఎందుకు మింగాలి? పండుకొని ఒకళ్ళు కళ్ళు తెరిచి మధ్యరాత్రి ఆలోచిస్తారు, ఏమన్నారు, చచ్చిపోవాలనిపిస్తుంది నాకు, చచ్చిపోవాలనిపిస్తుంది, పట్టుకుని నాలుగు బాధాలు అనిపిస్తుంది నాకు అని అనిపించింది నాకు. కానీ నేను అనలే, ఎందుకు చచ్చిపోయేది? ఓ టైం ఉంది, ఆ టైం వచ్చినప్పుడు బతకాలి ప్రభా, బతకాల ప్రభా అని ఒకడు బతకనీడు, పోదుగా నాగు. కదిలితే ఒకటే అందరికీ ఇది చాలామంది అసలు చచ్చిపోవాలనిపిస్తుంది, చచ్చిపోవాలనిపిస్తుంది. సైతాను మాట, సైతాను మాట.
నీకేం తెలుసు మా బాధలు, ఏ బాధలు లేనోడు అంతే అంటావు, మా బాధలు నీకేం తెలుసు అని అంటారా? సరే అంటే ఇద్దరం కూర్చున్నారా అండి, మీ బాధలు చెప్పండి, నా బాధలు చెబుతాను. అప్పుడు ఎవరు ముందు పోయి తాడే తాడేసుకోవాలో బావిలో దూకాలో తేల్చుకున్నారా అండి. నాయన్నీ నీకు చెప్పానంటే ఆపకుండా పరిగెత్తుకుని పోయి దూకుతావు అంటున్నా. ఏది నీ బాధలు కదా, నా బాధ. పగ్గాలేసి నాగవేక అన్నా నన్ను ఆపాకు. దేవునికి స్తోత్రం. కానీ అవన్నీ నాయ అనుకోవట్లే నేను, అవన్నీ యేసుకు అప్పచెప్పా. తల్లి ఒడిలో పాటలేమో తెగ పాడతారు. వేదన లేదు, శోధన లేదు, వేదన లేదు, శోధన లేదు, నీ హస్తం విడువనయ్యా, నే నీ హస్తం విడువనయ్యా, చేయి విడువని నా యేసయ్యా, చేయి విడువని నా యేసయ్యా, ప్రేమతో నడిపితివి నా కల్వరి. భయమన్నది
లేనే లేదు,
భయమన్నది
లేనే లేదు, పిలిచితివి, నీ ప్రేమతో పిలిచితివి.
ప్రేమతో ఆ తల్లి ఒడిలో
తల్లి ఒడిలో పవలించే బిడ్డవలేనే తండ్రి నీ ఒడిలో ఒదిగితినయ్యా.
తండ్రి నీ ఒడిలోని. ఆమేన్.
ఒడిలో పవలించే బిడ్డవలేనే తండ్రి నీ ఒడిలోనే ఒదిగితినయ్యా.
దేవునికి మహిమ. ఫస్ట్ మాట ఏం చెప్పండి? మౌనంగా ఉండండి. రెండో మాట ఓరకు ఉండండి. మూడో మాట నిద్రపో, ఓ నిద్రపో, ఇప్పుడు కాదు ఇంటికి పోయి. నాలుగవది ఇంటికి వెళ్ళండి. ఏంది ఇంటికి ఇంటికి వెళ్ళండి. ఇది కూడా వాక్యమేనా? ఉంది. రాజుల గ్రంథము. ఏ రాజులో మీరే చూసుకోండి. మొదటి రాజుల, రెండు రాజుల? మొదటి రాజుల గ్రంథం. ఇంటికి వెళ్ళండి. సరేలే, మీరు కష్టపడతారు, నేనే మీకు రెఫరెన్స్ చూపిస్తానులే.
ఇరవై ఇరవై రెండో అధ్యాయం.
శబాష్ శబాష్, చాలా స్పీడ్ రా మీరా. దేవుడు మిమ్మల్ని అలానే స్థిరపరచుగాక. అదే మీరు తీస్తారు కదా చూస్తున్నా. రైట్, ఇరవై రెండు. శబాష్, అయిపోయింది. ఇక చూడండి, మరి ఇంటికి వెళ్ళానంటే అది రకంగా చూసిరా నాకు వెళ్ళి ఉంది చూడండి అక్కడ.
అతడు
అహాబు రామోత్ గిలాదు మీదికి పోయి చచ్చునట్లు అతని ఎవరు ప్రేరేపించేదరనగా, కొందరు ఇలాగున కొందరు అలాగున పరలోక సైన్య సమూహములో ఆయనతో మాటలాడిరి. కానీ అలా మాట్లాడినప్పుడు వారు చెప్పినది ఏది సెట్ కాల. అప్పుడు ఆత్మ ఒకటే ఆయన ఎదుటికి వచ్చి, అహాబు రామోత్ గిలాదు మీదికి పోయి అక్కడ చచ్చునట్లు నేను అతన్ని ప్రేరేపించేదని అనగా, ఎలాగు నీవు అతన్ని ప్రేరేపించేదవు అన్నాడు. అప్పుడు నేను పోయి వారి ప్రవక్తల నోట అబద్ధమాడు ఆత్మగా ఉందును అని చెప్పిందిరా ఆత్మ. ఓ నీవు అట్లే చేసి సఫలమగుదువు కాక పో అని ఆయన సెలవిత్తే వచ్చి, ఇదిగో మీరు నమ్మిన ఈ ప్రవక్తలు ఉన్నారే, యుద్ధానికి పో నీకు జయం వచ్చిద్ది, యుద్ధానికి పో నీకు జయం వచ్చిద్దని అహబో యెహోషాపాతులారా మీకు చెప్పారే వీళ్ళు ప్రవచనాలు. ఈ ప్రవచనాలు ఆ అబద్ధమాడు ఆత్మ ప్రేరణతో పలికారు. కానీ వాస్తవంగా నేను చూచి తిని ఇశ్రాయేలు జనులు కాపరి లేని గొర్రెల వలె చెదరి ఉండుట నేను చూచి ఉన్నాను. అంటే ఏంటో తెలుసా, మీరు యుద్ధానికి పోతే రాజా నువ్వు పోతావు. ఇలాంటి వచ్చిన చదువురా, మనవాళ్ళు కూడా ఇంటికి వెళ్తారు ఇక ప్రార్థన చేసుకొని.
పదిహేడో వచనం,
చదువు.
మొదటి రాజులు ఇరవై రెండో అధ్యాయం పదిహేడో వచనం. అతడు ఇశ్రాయేలులందరూ కాపురలేని గొర్రెల వలెను కొండల మీద చెదిరిండుట నేను చూచి తిని, వారికి యజమానుడు లేడు, ఎవరి ఇంటికి వారు సమాధానముగా వెళ్ళవలసినదని యెహోవా సెలవిచ్చెను అని చెప్పెను.
అది లెక్క. ఎవరింటికి వారు సమాధానముగా వెల్లుడి అని యెహోవా. రైట్. కొన్నిసార్లు ఇప్పుడు ఆ మ్యాటర్ నేను చెప్పవసరం లేదులే కానీ మీకు తెలుసులే కానీ తెలియకపోతే ఇంటికి పోయి చదువుకోండి. బైబిల్ మీ చేతిలోనే ఉంది. కొన్నారుగా, రెండు వందల యాభై మూడు వందలు పెట్టి కొన్నారుగా, ఒకళ్ళు మూడేళ్ళు పెట్టి నాలుగేళ్ళు పెట్టి పెట్టి కొన్నారుగా. దాచిపెట్టుకోవడానికి దండం పెట్టుకోవడానికి కాదు, చదవటానికి. చదవండి, మ్యాటర్ తెలిసిద్ది. విషయం ఏంటంటే కొన్నిసార్లు నువ్వు ప్రయత్నానికి మొదలు పెడితే దేవుడు అంటాడు ఇంటికి వెళ్ళు అంటాడు, ముందుకు కాదు నువ్వు వెనక్కి వెళ్ళమంటాడు. ప్రభువా, వాగ్దానం ఏం చెప్పుచున్నది? నీవు పో చోట్లకెల్లా నేను ముందుగా నడుచుచు నీకు మార్గం సరళపరుస్తాను అన్నావుగా, నేను ఆడికి పెడితే ఆడికి పోతుంటాను, నీకెందుకు నువ్వు ముందు పోయి మార్గాలు రెడీ చేయటమే నీ పని అని అంటే కుదరదు, కుదరదు. కొన్నిసార్లు ముందుకెళ్ళంటాడు, కొన్నిసార్లు ఆగు అంటాడు, కొన్నిసార్లు మౌనంగా ఉంట అంటాడు, కొన్నిసార్లు అసలు ఏం వద్దు ఇంటికి పో అంటాడు.
ఇంటికి పో. ఎప్పుడెప్పుడు అసలు ఏం చెబుతున్నాడో, ఎలా మనల్ని ప్రోత్సహిస్తున్నాడో, దేనికి ప్రోత్సహిస్తున్నాడో ఆయన కదలికల్ని గుర్తుపట్టి నడిచిన వాడు ఎంత ధన్యుడు.